మీరు కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మకర రాశి, కుంభరాశి లేక మీన రాశులలో ఏదైనా రాశికి చెందినవారైతే ఈ వీడియో మీకోసమే. ప్రస్తుతం కర్కాటక రాశి వారికి అష్టమ శని నడుస్తోంది. అలాగే వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని నడుస్తోంది. మకర, కుంభ, మీన రాశుల వారికి ఏలినాటి శని నడుస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ రాబోయే 23 మార్చి 2024న వచ్చే త్రయోదశి విశేషంగా శనివారం నాడు రావడంతో శని త్రయోదశిగా చెప్పబడుతోంది. ఈ రాసుల వారు శని త్రయోదశిని ఆచరించడం వలన తప్పక లాభం పొందగలరు. ఆ రోజు ఉదయాన్నే తలస్నానం చేసి సూర్య నమస్కారం చేయండి. ఆ తర్వాత దగ్గరలోని ఆలయంలో నవగ్రహాలు ఉన్నట్టయితే శనీశ్వర స్వామిని దర్శించుకోండి. శనీశ్వరునికి వీలైతే తైలాభిషేకం చేసినా మంచిదే. తైలాభిషేకం తర్వాత పంతులు గారికి కేజింపావు నల్ల నువ్వులు దానంగా ఇవ్వడం విశేష ఫలదాయకం. ఈరోజు చేసే అన్నదానం, వస్త్రదానం కూడా మంచి ఫలితాలనిస్తాయి. ఇవేవీ చేయలేని వారు మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకున్నా మంచిదే. మీకు తెలిసిన వారు ఎవరైనా ఈ రాశివారు ఉంటే వారికి ఈ వీడియో తప్పక షేర్ చేయండి.